హలో అండి, welcome back to my channel. ఈరోజు మ్యాంగోతో ఇంకొక స్నాక్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం మామిడికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదంటే తురుముకోవచ్చు. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొత్తిమీర, టమోటా వేసుకోవాలి. ఇక్కడ వేయించి చల్లారి పెట్టుకున్న పల్లీలు వేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అందులో మీ కారానికి తగ్గట్టు కొద్దిగా కారం. ఇక్కడ నేను మిక్చర్ తీసుకోలేదు, మీ దగ్గర మిక్చర్ ఉంటే తీసుకోండి. మిక్చర్ వేసుకున్న ఇంకా టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా నిమ్మరసం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక కావాల్సినన్ని బొరుగులు తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బొరుగులు క్రిస్పీగానే ఉన్నాయి, అందుకోసం అనేసి వేయించుకోలేదు. మీరు తీసుకున్న బొరుగులు కొద్దిగా మెత్తగా ఉంటే ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. బొరుగులంతా వేసుకుని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.